హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. వీరు ఈ వీడియో మన ఏపీలో ఉంది. వెహికల్స్ నేను చేసే ప్రతి ఒక్క వెహికల్స్ మంచి కండిషన్లో ఉంటాయి. మన ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల వెహికల్స్ మనం వీడియోస్ అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసిన కొద్దీ నా ఛానల్ ఇంకా కొంచెం ముందుకెళ్తుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి మీరు చేసే నాకు సాయం ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్ బెల్ సింబల్ నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. నేను ఇంకా పెట్టే వీడియోలు మీకు వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి. కాబట్టి మీరు నాకు చేసే సాయం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమన్నా వెహికల్స్ కావాలంటే ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ నాకు కామెంట్ రూపంలో తెలిపితే నేను ఇంకా మంచి మంచి వెహికల్స్ నేను మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మోసము దళారు ఎవరు ఉండరు. డైరెక్ట్గా ఓన్ నెంబర్ ఓనర్ నెంబర్ పెడతాను. డైరెక్ట్గా మీరు ఫోన్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మనం పెట్టే వెహికల్స్ అన్నీ మంచి కండిషన్లో ఉంటాయి, ఎలాంటి రిమార్క్ ఏమి ఉండదు. కాబట్టి మీరు డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరికైనా కావాలంటే ఈ వీడియోస్ షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్లో ముందుకు వెళ్ళే కొద్దీ నేను ఇంకా చేయాలనిపిస్తుంది నాకు. కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెహికల్స్ వీడియోలు కాదు, ప్రతి ఒక్క వెహికల్స్ వీడియోలు, ట్రాక్టర్లు కానీ, కార్లు కానీ, జేసీబీలు కానీ, ప్రతి ఒక్క వెహికల్స్ సంబంధించినన్ని మన ఛానల్లో వ్యవసాయం సంబంధించినవి కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. ట్రాక్టర్లు, నాగేళ్ళు, టిల్లర్లు ప్రతి ఒక్కటి మన ఛానల్లో అప్లోడ్ అవుతుంటాయి. మీకు నచ్చిన వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే చూసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.